కోడి ముందా లేక గుడ్డు ముందా అనేది చాలా వరకు సమాధానం లేని ప్రశ్న. కానీ ఈ ప్రశ్నకు సమాధానంతోనే మహాభారతం మొదలవుతుంది. ఈ భూమి మీద ఉన్న మనకి ఏది ముందు అంటే కోడి కన్నా గుడ్డే ముందు. ఇప్పుడు మనం రెండు విషయాల గురించి మాట్లాడుకుందాం. ఒకటి, సృష్టి ఆవిర్భావం గురించి Vyasa మహర్షి ఏం చెప్పారు? రెండోది, దానిని తెలుసుకోవడం వలన మనకేంటి లాభం? Vyasa మహర్షి మహాభారతాన్ని సంకల్పం చేసుకున్నప్పుడు తపస్సులో, ధ్యానంలో ఎన్నో రహస్యాలను దర్శించాడు. అందులో ఈ సృష్టి ఆవిర్భవించక ముందు ఏముంది, తరువాత ఎలా ముందుకు నడిచింది, చివరకు ఎలా లయమైంది, వీటన్నిటినీ దర్శించటమే కాకుండా ఆ జ్ఞానాన్ని మహాభారత రూపంలో మనకందించాడు. ఏ వెలుగు లేని స్థితిలో, అలాగని చీకటి కూడా కాదు, మనం అనుకునే వెలుగు చీకటికి కూడా అతీతమైన ఒక తమస్సులో ఒక మహా అండం ఏర్పడింది. అదేంటి అంటే ప్రజానాం బీజం. అయితే ఈ అండం తనంతట తాను సృష్టి చేయగలదా అంటే లేదట. దానిలోకి ఒక చైతన్యం ప్రవేశించిందట. తరువాత ఆ శక్తిని పొందిన అండం విస్ఫోటనం చెంది దాని నుండి ఎందరో వ్యక్తమయ్యారు. దాని నుండి ఎవరెవరు ఎప్పుడెప్పుడు వ్యక్తమయ్యారు అనే వరుస క్రమం చాలా ముఖ్యం. ఈ వరుస క్రమంలోనే ఒక పెద్ద కాన్సెప్ట్ దాగుంది. మనం చూస్తున్న పంచభూతాలు, ఎనిమిది దిక్కులు ప్రకృతి కన్నా ముందు దానిని సజావుగా నడిపించడానికి కావలసిన శక్తులు ఆవిర్భవించాయి. ముందుగా బ్రహ్మ, విష్ణు, రుద్రుడు, వారి తర్వాత ప్రజాపతులు, మనువులు, దేవతలు, అలాగే ఋషులు ఆవిర్భవించారు. తరువాతే పంచభూతాలు, దిక్కులు ఏర్పడ్డాయి. ఆ తరువాతే లోకసాక్షికములు అయిన సంవత్సరాలు, ఋతువులు, మాసాలు, ఇలా Kalachakram మొత్తం ఏర్పడింది. వీటన్నిటి తరువాతే ఆఖరుగా జీవరాశులన్నీ ఏర్పడ్డాయట. అంటే ఏంటి? జీవరాశుల సృష్టి కన్నా ముందే అవి సజావుగా జీవించటానికి అవసరమయ్యే వనరులను ముందుగా సృష్టి చేశారు. ఇప్పుడు మన మొదటి ప్రశ్న కోడి ముందా లేక గుడ్డు ముందా అనే దానికి సమాధానం తెలిసింది. సరే, ఇదంతా తెలుసుకోవడం వలన మనకేంటి ఉపయోగం అంటే, ఈ వరుస క్రమాన్ని మనం జాగ్రత్తగా గమనిస్తే ఒక వ్యవస్థను నిర్మించాలంటే ఏ ఏ విషయాలు పరిగణలోకి తీసుకోవాలో, ఎలా డిజైన్ చేసుకోవాలో, అదే వ్యవస్థలో ఒక సమస్య వస్తే దానిని ఎలా పరిష్కరించుకోవాలో, ఇలా ఎన్నో విషయాలు నిగూఢంగా దాగున్నాయి. ఉదాహరణకి ఒక రాష్ట్రానికి రాజధాని నిర్మించాలి అనుకున్నాం అనుకోండి. రాజధానిని నిర్మించాలి అంటే మొదటగా ఏం చేయాలి? పెద్ద పెద్ద భవనాలు కట్టుకోవాలా, లేక రహదారులను నిర్మించాలా, లేకపోతే అన్నిటికన్నా ముందు ప్రజలు వచ్చి నివసించటం మొదలు పెట్టాలా? ఏదవసరం? ఇవేవీ కాదు. ముందుగా ఇవి చేస్తే ఖచ్చితంగా రాజధాని నిర్మించకముందే ఆగిపోతుంది.
అన్నిటికన్నా ముందు మనకి రాజధాని ఎందుకు కావాలి, ఎలాంటి రాజధాని కావాలి, ఎలాంటి పరిపాలన అందించటం కోసం దానిని నిర్మించాలి, అక్కడ నివసించే ప్రజల జీవన విధానం ఏంటి అనే దాని మీద ఒక స్పష్టత ఉండాలి. భారతం కూడా మనకు ఇదే చెప్పింది. రాజధాని కోసం భూసేకరణ జరగడానికన్నా ముందు, భవనాలు నిర్మించడానికన్నా కూడా ముందే కొత్త రాజధానిలో చట్టాలు ఎవరు రూపొందిస్తారు, పరిపాలన ఎవరు చేస్తారు, రూపొందించిన చట్టాలను ఎవరు అమలు చేస్తారు, అలాగే వాటిని ఉల్లంఘిస్తే ఎవరు శిక్షిస్తారన్న ఒక వ్యవస్థని రూపొందించుకోవాలి. ఇలా ఒక వ్యవస్థ అనేదే లేకపోతే సేకరించిన భూమికి, కట్టుకున్న భవనాలకి రక్షణ ఎక్కడుంటుంది? సరి అయిన ప్రణాళిక లేకుండా రాజధానిని నిర్మిస్తే ఎన్ని సమస్యలు వస్తాయో మనం ప్రత్యక్షంగా నిత్యం చూస్తున్నాం. అలాంటిది సమస్త సృష్టిని సృజించడానికి ముందు భగవంతుడు ఎంత పెద్ద ప్రణాళిక వేసి ఉంటాడో ఊహించామా? భారతంలోని ఈ ఆవిర్భావ ఘట్టాన్ని సరిగ్గా గమనిస్తే సృష్టి ఇంకా మొదలవక ముందే సృష్టి కార్యం చేసే బ్రహ్మ, నిలబెట్టి పాలించే విష్ణువు, తర్వాత లయం చేసే రుద్రుడు మొదటగా ఆవిర్భవించారు. వారిని అనుసరిస్తూ దేవతలు, ప్రజాపతులు, మనువులు, ఋషులు ఆవిర్భవించారు. ఈ సమస్త సృష్టి సజావుగా సాగడానికి కావలసిన నియమాలను Trimurti రూపొందిస్తే వాటిని అమలు చేయడానికి, అలాగే ఉల్లంఘించిన వారిని శిక్షించటానికి దేవతా వ్యవస్థ ఉంది. ఆ నియమాలను ధ్యానంలో దర్శించి మనదాకా చేరేలా మనుస్మృతి, ధర్మశాస్త్రం లాంటి గ్రంథాలను రూపొందించి మనకు మార్గదర్శకం చేయడం కోసం ఋషులు ఆవిర్భవించారు. తరువాతే పంచభూతాలు, దిక్కులు ఏర్పడ్డాయి. అవి కూడా ర్యాండమ్గా సృష్టించబడలేదు. పంచభూతాల్లో కూడా మొదటగా నీరు ఏర్పడింది. అంటే జీవరాశి మనుగడకు ముఖ్యమైన నీరు, గాలి ఏర్పడిన తరువాతే భూమి ఏర్పడిందట. ఆ తరువాతే Kalachakra ఏర్పడింది. మన Kalachakra మొత్తం సూర్యోదయం, సూర్యాస్తమయం మీదనే ఆధారపడి ఉంటుంది. ఉదయం, అస్తమం దిక్కుల మీద ఆధారపడి ఉంటుంది. అందుకే మొదట దిక్కులు ఏర్పడ్డాయి. తరువాతే సంవత్సరాలు, ఋతువులు, పగలు, రాత్రి ఇలా Kalachakra మొత్తం ఏర్పడింది. ఇలా జీవరాశి మనుగడ సాగించటానికి ఏమేమి అవసరమో అవి ముందు ఏర్పడి ఆ తరువాతే జీవరాశి సృష్టించబడింది. ఈ సృష్టి ఒక అద్భుతమైన అధునాతనమైన వ్యవస్థ. సృష్టి ఆవిర్భావం ఎలా జరిగింది అని కనిపెట్టే క్రమంలో పశ్చిమ దేశాలకు సంబంధించిన ఎందరో శాస్త్రవేత్తలు ఎన్నో పరిశోధనలు చేసి ఎన్నో థియరీస్ తీసుకొచ్చారు. Big Bang theory, cyclic universe theory, multiverse theory అని ఎన్నో ఎన్నో తీసుకొచ్చారు. కానీ తరాలు మారే కొద్దీ ముందు తరం వారు చేసిన పరిశోధన తప్పని తెలుసుకొని కొత్తగా మళ్ళీ శోధిస్తూనే ఉన్నారు. కానీ ఎన్ని తరాలు మారినా మన గ్రంథాలు ఎప్పటికీ అలాగే ఉన్నాయి. ఎందుకంటే ఇవి సత్యం కనుక. కానీ అదే శాస్త్రవేత్తలు చాలామంది ఒప్పుకున్న సత్యం ఒకటి ఉంది.
టెక్నాలజీ అభివృద్ధి చేసుకున్న కొద్దీ భారతీయ శాస్త్రాలు చెప్పింది సత్యమని రుజువవుతోంది అని వారే ఒప్పుకున్నారు. ఒక సృష్టి ఆవిర్భావం మాత్రమే కాదండి, పరిపాలన ఎలా ఉండాలి, రాజ్యాన్ని నడిపించే విధి విధానాలు ఎలా రూపొందించాలి, రాజంటే ఎలా ఉండాలి, ఎలాంటి వారిని మంత్రివర్గంలో పెట్టుకోవాలి, మారుతున్న కాలానికి అనుగుణంగా నియమ నిబంధనలను ఎలా మార్పు చేసుకోవాలి, విద్యా వ్యవస్థ, వైద్యం, సైన్స్ అండ్ టెక్నాలజీ, కుటుంబ వ్యవస్థ ఎలా ఉండాలి, ఎవరి బాధ్యత ఏంటి, what not, ఏది కాదండి, అన్నీ అన్నీ మనిషి పుట్టుక నుండి చావు వరకు, అద్భుతమైన రాజ్యం నుండి శ్మశానం వరకు ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో అన్నీ అన్ని విషయాలు మన గ్రంథాల్లో ఉన్నాయి. మన గ్రంథాలు జ్ఞానం నుండి వైరాగ్యం వరకు ఏదైనా ఇవ్వగలవు. ఇంత చక్కగా సమస్త జీవరాశులు, ప్రకృతి, పంచభూతాలు, దిక్కులు, దేవతలు అందరూ ఒకరినొకరు సహకరించుకుంటూ చక్కటి సమన్వయంతో బ్రతకండి అని భగవంతుడి సృష్టి చేస్తే, మనమేమో ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకొని ప్రకృతిని నాశనం చేస్తూ, పంచభూతాలను కలుషితం చేస్తూ, దేవతలను, సృష్టి నియమాలను ధిక్కరిస్తూ, దీన్ని మళ్ళా సమర్థించుకోవడానికి విగ్రహారాధన హేతుబద్ధమే కాదు, లాజిక్ లేదని కొందరు, ఇంకొందరైతే ఈ ప్రకృతి మన కోసమే సృష్టించారని వేరే లెవెల్కు వెళ్ళి దానిని సర్వనాశనం చేసేస్తున్నారు. మనం నమ్మకమైన పర్వాలేదండి, మన పిల్లలకు ఈ గ్రంథాలను అందుబాటులో ఉంచండి. రామాయణ భారత ప్రవచనాలను వినిపించండి. వాటిని అర్థం చేసుకునే వయసు లేకున్నా కూడా సరే, ఆ వయసు వచ్చాక ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ప్రపంచానికి ఉపయోగపడే ఎన్నో ఫార్ములాస్ని అందించిన ఆర్యభట్ట, వరాహమిహిర, ఆధునిక వైద్యానికి కొత్త నిర్వచనం చెప్పిన చరకుడు లాంటి గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు మన శాస్త్రాలను అధ్యయనం చేయటం వల్లే సాధించగలిగారనే విషయం ఎప్పటికీ మర్చిపోకూడదు. ఎవరికి తెలుసు మన పిల్లల్లో ఏ శాస్త్రవేత్త దాగున్నాడో. జైతు సనాతన. నమస్తే.